Praise the lord అందరికీ. డిసెంబర్ నెల 28వ తేదీ దైవ మర్మములు చదువుతున్నాను. అదేవిధంగా ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకునే వాళ్ళను ప్రభువు అధికముగా దీవించునుగాక. అతని యందు నా ఆత్మను ఉంచియున్నాను. యెషయా గ్రంథం 42వ అధ్యాయం 1వ వచనం. యేసుక్రీస్తు ప్రభువు యొక్క పరిచర్యలో పరిశుద్ధాత్మ ఏ విధముగా పని చేసెనో చూచెదము. లూకా సువార్త 1వ అధ్యాయం 34, 35 వచనాలలో ప్రభువు పరిశుద్ధాత్మ ద్వారానే జన్మించెనని చూచుచున్నాము. అదే విధముగా మనము కూడా ఏ మానవ ప్రయత్నముతో గాక పరిశుద్ధాత్మ సహాయము చేతనే మారు మనసు పొందుచున్నాము. మత్తయి సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో బాప్తిస్మం తరువాత పరిశుద్ధాత్మ ప్రభువుపైకి దిగివచ్చుట చూచుచున్నాము. ప్రభువు యొక్క బాప్తిస్మము ఆయన మరణ, భూస్థాపన, పునరుత్థానములను సూచించుచున్నది. మనము పరిశుద్ధాత్మ ద్వారా నింపబడవలెననినచో ఆయన మరణము, భూస్థాపన, పునరుత్థానములలో ఐక్యపరుచుకొనవలెను. లూకా సువార్త 4వ అధ్యాయం 1వ వచనంలో ప్రభువు పరిశుద్ధాత్మ ద్వారా అరణ్యములోనికి నడిపించబడుట చూచుచున్నాము. ప్రభువు శోధింపబడక మునుపు పరిశుద్ధాత్మ ఆయనను సిద్ధపరచెను. మనలను కూడా అదే విధముగా శ్రమలను ఎదుర్కొనుటకై ప్రభువు ఆత్మ సిద్ధపరచును. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 1వ వచనంలో ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించబడుట చూచుచున్నాము. ప్రభువు తన పని నెరవేర్చుట కొరకై ఆయనకు అవసరమైన జ్ఞాన వివేకములు గల ఆత్మ ఇవ్వబడెను గనుక ఆయన అధికారముతో మాట్లాడెను. మత్తయి సువార్త 7వ అధ్యాయం 29వ వచనం. ఆయన జ్ఞానమును చూచి అనేకులు ఆశ్చర్యపడిరి. అవసరమైన సమయంలో అటువంటి జ్ఞానము ప్రభువు మనకు కూడా అనుగ్రహించును. ఎడారిలో సెలయేర్లు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. హృదయమా పాడు ఓ నిరీక్షణ పాట. చెట్లు చిగుళ్ళు వేస్తున్నాయి, పూలు వికసిస్తున్నాయి, పాడక తప్పదు ఈ నిరీక్షణ పాట. కోటి గొంతులు శృతి కలవాలని చూడకు, వినిపిస్తున్నది ఒంటరి పాటే. తెల్లవారి రాగాలాపన మొదలెడుతుంది ఒంటరి కోయిల కంఠస్వరమే.
మంచు పట్టిన చలి పొద్దులో మబ్బుల్ని చలిగాలిని చీల్చుకుంటూ, చీకటి కడుపులో చిరుదివ్వె వెలిగిస్తూ హాయిగా బిగ్గరగా పాట పాడు. నీ పాట దేవుడికి వినిపించినప్పుడు చిరునవ్వుతో ముందుకి వంగి అతి జాగ్రత్తగా దాన్ని ఆలకిస్తాడు. తలాడిస్తూ, ప్రియ కుమార పాడు, నేను ఆలకిస్తున్నాను, నిన్ను విడిపించడానికి వచ్చాను, నీ భారం నా మీద వేసుకుంటాను, నా మీద ఆనుకో, నీ దారి తేలికవుతుంది, నేను దాన్ని సరి చేస్తాను అంటాడు. ప్రైజ్ the lord. అందరికీ వందనాలు.